Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. ఈ వీడియో కొద్దిగా లెంత్గా ఉంటుంది, కొద్దిగా వ్యాసం మాదిరిగా ఉంటుంది, కానీ చూడండి బాగుంటుంది. పూర్తి సమాచారం. ఏంటో ఈ చంద్రబాబు ఒక్క చెట్టు నరికించడు. ముఖ్యమంత్రి పర్యటనకు వస్తున్నారంటే ఎలా ఉండాలి? నాలుగు రోజుల ముందుగానే ఆ ప్రాంతంలో స్కూళ్ళు, బస్సులన్నీ జన సమీకరణకు బుక్ చేసేయాలి. ఆ రోజు ఆ చుట్టుపక్కల స్కూళ్ళు, కాలేజీలు, దుకాణాలు మూయించేయాలి. దారి పొడవునా తోరణాలు కాదు కాదు పరదాలు కట్టించాలి. రోడ్లకు ఇరువైపులా చెట్లు నాటించాలి. సారీ సారీ అలవాట్ల పొరపాటు, చెట్లు నరికించేయాలి. జనానికి thank you sir అంటూ ప్లకార్డులు తయారు చేయించి చేతిలో పెట్టాలి. సంక్షేమ పథకాల లబ్ధిదారుల జాబితాను బయటకు తీసి అందరూ తప్పనిసరిగా సభకు రావాలని మెసేజ్లు పంపాలి. రాకపోతే పథకాలు కట్టని హెచ్చరిస్తుండాలి. అయినా కూడా అందరూ రాకపోవచ్చు కనుక ఆ రోజు సీఎం సభ ముగిసే వరకు ఊళ్ళో కరెంటు, నీళ్లు నిలిపేయాలి. ఇన్ని చేసినా అందరూ వచ్చారో లేదో చూసుకుని మళ్ళీ అటెండెన్స్ వేసుకోవాలి. పక్క వీధికైనా సరే సీఎం గారు హెలికాప్టర్లోనే వెళ్ళాలి. సభలో సీఎం గారు తన గొప్పతనం వివరిస్తుండగా సభకు వచ్చిన వారు ఎవరు మధ్యలో గేట్లు, గోడలు దూకి పారిపోకుండా కాసుకుంటూ ఉండాలి. ముఖ్యమంత్రి పర్యటన అంటే ఇన్ని ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలి మరి. కానీ చంద్రబాబు నాయుడికి ఇదేమీ పట్టదు. ఏ హడావిడి లేకుండా ఒక్కరే ఏ బస్సు, ఆ ఆటో రిక్షా ఎక్కేసి హఠాత్తుగా ఊర్లోకి వచ్చేస్తుంటారు. ముఖ్యమంత్రిని మరిచినట్లు గ్రామస్తుల ఇళ్లలోకి వెళ్ళిపోతారు. మరో ఆలోచన లేకుండా వాళ్ళు ఇచ్చిన టీ కాఫీలు తాగేస్తుంటారు. ముఖ్యమంత్రి వద్దకు జనం కాదు, ఆయనే జనం వద్దకు వెళ్ళిపోయి వారితో పాటు పొలం గట్ల వద్ద నేలపై కూర్చొని ముచ్చట్లు పెడతారు. గ్రామస్తుల ఇళ్లకు వెళ్ళి స్వయంగా పింఛన్లు, సంక్షేమ పథకాలు సొమ్ము అందించి కష్ట సుఖాలు అడిగి తెలుసుకుంటారు. పదవి అధికారం కాని పదవి అధికారం లేని జగన్మోహన్ రెడ్డి మాత్రం నాకు భద్రత సరిపోవడం లేదు, జెడ్ ప్లస్ భద్రత కల్పించడం లేదు, నా ప్రాణానికి ప్రమాదం పొంచి ఉందని గోల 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 చేస్తారట. ఇంకా ముఖ్యమంత్రి హోదా తగ్గిపో ఒక పక్క చంద్రబాబు ఒక పక్క చంద్రబాబు నాయుడు మాత్రం జడ్డు లేదు ప్లస్ లేదు అంటూ జనం వద్ద మధ్యకు వెళ్ళిపోతూనే ఉంటారు. కనీసం ఒక పరదా కట్టించకుండా, ఒక చెట్టు కొట్టించకుండా హెలికాప్టర్ పక్కన పడేసి ఆటో రిక్షాలో తిరిగేస్తుంటే ముఖ్యమంత్రి హోదా తగ్గిపోదా అంటూ కొందరు సన్నాయి నొక్కులు నొక్కుతూనే ఉన్నారు. కానీ బాబుకి ఏం పట్టవు. లేడికి లేచిందే పరుగు అన్నట్లు మొదటి వారం వచ్చిందంటే చాలు జనంలోకి వెళ్ళిపోవాల్సిందే. ముఖ్యమంత్రి అంటే ఒక బ్రహ్మ పదార్థం అనుకున్న ప్రజలకు, ముఖ్యమైన ముఖ్యంగా గ్రామీణ ప్రజలకు చంద్రబాబు నాయుడు తన ఊరికి వచ్చి తమ పక్కనే కూర్చొని మాట్లాడుతుంటే సంతోషంతో పొంగిపోతున్నారు. ముఖ్యమంత్రికి నేరుగా తమ కష్టాలు సుఖాలు చెప్పుకుంటున్నారు. ఏమిటో ఈ బాబు. అమెరికా వెళ్ళి బిల్ క్లింటన్తో భేటీ అవుతారు. ఢిల్లీ వెళ్ళి ప్రధాని మోడీతో భేటీ అవుతారు. ఊళ్ళో జనంతోనూ కూర్చొని కబుర్లు చెప్తారు. క్యాంటమ్ వ్యాలీ డ్రోన్ టెక్నాలజీ అంటారు. ఏమమ్మా నాట్లు వేస్తున్నారా అంటూ పొలంలో రైతు కూలీలను ఆప్యాయంగా పలకరిస్తుంటారు. చాలా తికమక పెట్టేస్తున్నారు. ఈయనను ఎలా అర్థం చేసుకోవాలబ్బా? ఇది విషయం. ఈ విషయం ఈ వీడియోలో మీకేం నచ్చిందో కామెంట్ చేయండి. Thank you very much.